వానాకాలం పంటల సాగు విస్తృతంగా సాగుతోంది. వరి సాగు చేసే చాలా మంది రైతులు ఇప్పటికే పొలాన్ని, నాట్లను సిద్ధం చేసుకుంటున్నారు. ప్రస్తుతం రైతులు వరిలో స్వల్పకాలిక రకాలనే సాగుకు ఎన్నుకోవాలని వరంగల్ ప్రాంతీయ వరి పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఉమారెడ్డి తెలిపారు. వరి నాట్లను పొలంలో నేరుగా నాటకుండా ముందుగా పచ్చిరొట్ట పైర్లను సాగు చేసుకోవాలని సూచిస్తున్నారు. పచ్చిరొట్టె వల్ల నేలలో కర్బనం శాతం పెరిగి మంచి ఫలితాలు అందివస్తాయంటున్నారు. ఇదే విధంగా వరి సాగులో కూలీల ఖర్చును తగ్గించుకొని ఆశాజనకమైన దిగుబడులను పొందాలంటే వెదజల్లే విధానాన్ని రైతులు అవలంబించాలని సూచిస్తున్నారు.
మధ్యకాలిక రకాలు అంటే 135 రోజుల పంట కాలం కలిగినటువంటి రకాలు జూలై 10 వరకు నారు పోసుకోవచ్చు. స్వల్పకాలిక అంటే 125 రోజుల పంట కాలం కలిగినటువంటి రకాలను జూలై చివరి వరకు పోసుకోవచ్చు. అదే 100 రోజుల పంట కాలం కలిగినటువంటి రకాలు అతి స్వల్ప రకాలను ఈ ప్రద్యుమ్న అని, వరాలు అని ఇట్లాంటి వాటిని ఆగస్టు మొదటి వారం లోపల పోసుకోవడానికి అవకాశం ఉంది. మొత్తానికైతే మనం ఆగస్టు 31 లోపల నాట్లు పెట్టుకునేటట్టు మనం ప్లాన్ చేసుకోవాలి. ఇది మనకు రకాల ఎంపికకు సంబంధించి. అయితే వరి సాగు చేసేటువంటి రైతులందరూ కూడా తప్పనిసరిగా చేయాల్సినటువంటి పని ఏంటంటే పచ్చి రొట్ట ఎరువులను సాగు చేసి తర్వాతనే వరి సాగు చేసుకోవాలి. అంటే పచ్చి రొట్టెలు అంటే జనుములు కానీ, జీలుగలు కానీ, పిల్లు పెసర కానీ, లేకపోతే మామూలు పెసర కానీ ఏదో ఒకటి చల్లుకొని అది చల్లుకున్నాక 10 రోజులకు వరి నారు పోసుకుంటే అప్పుడు వరి నారు పెరగడానికి మరొక నెల రోజులు టైం పడుతుంది. అంతకంటే ముందు 10 రోజుల ముందు పచ్చి రొట్టెలు చల్లుకుంటే మొత్తం 40 రోజుల లోపల ఈ పచ్చి రొట్టెలు పూత దశకు వస్తాయి. దాన్ని మనం నేల లోపల కళ్ళెదున్ని నాటు పెట్టుకున్నట్లయితే భూసారం గణనీయంగా పెరుగుతుంది. మనం వేసేటువంటి ఎరువులు మొక్కలకు బాగా ఉపయోగపడతాయి. అంటే వాటి యొక్క వినియోగ సామర్థ్యం బాగా పెరిగి మంచి ఫలితాలు వస్తాయి మనకు. కాబట్టి పచ్చిరొట్ట ఎరువులను సాగు చేయడం అనేది చాలా తప్పనిసరిగా రైతులు చేయాల్సినటువంటి పని. అందులో ఇప్పుడు మనకు వరంగల్ 42 అనేటువంటి ఒక పెసర రకం కూడా మనకు అందుబాటులో ఉంది. మన ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి మనం అమ్ముతా ఉన్నాం. ఎకరానికి ఒక 6 నుంచి 8 కిలోలు కనుక చల్లుకున్నట్లయితే అది 55 రోజుల లోపలే పంట అయిపోతుంది. 33 రోజులకే పూతకు వస్తుంది అది. అంటే మీరు అది పెసర్లు వేసుకున్నటువంటి ఒక 10 రోజులకు వరి నారు పోసుకున్నట్లయితే మీరు వరి నారు పెరిగే లోపల ఇది పూతకు వచ్చేస్తుంది మీకు. వర్షాలు బాగా పడితే దాన్ని తిరిగి నేల లోపల కళ్ళెదున్నొచ్చు. వర్షం ఒకవేళ పడకపోతే కనుక దాని నుంచి మనం పెసర్లు కూడా ఏరుకోవచ్చు. తద్వారా ఒక 2.5-3 క్వింటాల పెసర్లు వస్తాయి మనకు. సో కాబట్టి వరి సాగు కంటే ముందు జనుములు కానివ్వండి, జీలుగలు, పిల్లి పెసర, పెసర ఏదో ఒకటి తప్పనిసరి వేసుకొని అది వేసుకున్న తర్వాత 10 రోజులకే నారు పోసుకుంటే మంచిది. ఇది వరి సాగుకు సంబంధించిన ఒక రెండు ముఖ్యమైన అంశాలు. దాంతోపాటే ఈ మధ్యకాలం లోపల పెరిగినటువంటి కూలీల కొరత, ఖర్చు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి రైతులకు ఈ కూలీల ఖర్చు తగ్గించేందుకు భాగంగా వరిని నేరుగా వెదజల్లే పద్ధతిలో సాగు చేసే విధానాన్ని కూడా ఏరువాక కేంద్రాలు మరియు కృషి విజ్ఞాన కేంద్రాల ద్వారా రైతుల పొలాల లోపల గత సంవత్సరం నుంచి మనం పెద్ద ఎత్తున ప్రదర్శన క్షేత్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అందులో ఈ సంవత్సరం కూడా మనకు వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో కూడా మనం అలాంటి ఫీల్డ్స్ని ఏర్పాటు చేసి రైతులను పిలిచి చూపెట్టాం. ఇప్పుడు ఖరీఫ్లో కూడా మనం చేస్తూ ఉన్నాం మనం. సో దాంట్లో ఎలా చేస్తామంటే అందులో రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి, వరిని దమ్ము చేసి ఆ దమ్ము చేసినటువంటి పొలం లోపల మొలకెత్తినటువంటి వరి విత్తనాన్ని ఎకరానికి ఒక 10 నుంచి 12 కిలోలు చల్లుకొని, చల్లినాక 2 నుంచి 3 రోజులకు కలుపుమందు, తర్వాత మళ్ళీ 15 నుంచి 20 రోజుల మధ్య మరో కలుపుమందు కనుక కొట్టుకున్నట్లయితే మనం నారుమడి పెంచి నాటు పెట్టాల్సిన అవసరం లేకుండా, అంటే దాదాపు ఎకరానికి ఒక 12 మంది కూలీలను తగ్గించడం, అంటే కూలీలు నాటు పెట్టే కూలీలే కాకుండా నారు పెంచడానికి, నారు పీకడానికి, దాన్ని వేయడానికి అవన్నీ చూసుకుంటే కనుక ఎకరానికి ఒక 6,000 రూపాయల వరకు కూడా ఖర్చు తగ్గించుకోవచ్చు. మనకు దిగుబడి కూడా ఒక సాధారణంగా నాటు పెట్టింది అనుకుంటే 2-3 బస్తాలు ఎక్కువ వస్తుంది. వారం రోజుల ముందు క్రాపు హార్వెస్టింగ్కి వస్తుంది. అది ఒక పద్ధతి. ఇంకో పద్ధతి ఏంటంటే మనం ఈ దమ్ము చేయకుండా, అంటే పొడి దిక్కులోనే, అంటే వరిని మనం యాసంగిలో పొలం కోసిన తర్వాత కొయ్యకాలు ఇట్లా అవన్నీ ఉంటాయి కాబట్టి దాన్ని మంచిగా ఆరిన తర్వాత రోటోవేటర్ తోటి దుక్కిని బాగా పొడి పొడిగా చేసుకొని దాంట్లో మనం సీడ్ డ్రిల్, అంటే మనం మామూలుగా విత్తన గొర్రు దాంతో కనుక వేసుకున్నట్లయితే ఎరువులు మరియు విత్తనాలు ఒకేసారి పడేటట్టుగా అలాంటి సీడ్ డ్రిల్ తోటి వేసుకున్నట్లయితే ఎకరానికి 8 నుంచి 10 కిలోల విత్తనం సరిపోతుంది. తర్వాత విత్తుకున్నాక మనకు వర్షాలు పడ్డప్పుడు కానీ, లేకపోతే మనం నీళ్లు పెట్టే అవకాశం ఉంటే నీళ్లు పెట్టి కానీ, పెట్టినాక ఒక 48 గంటల లోపు తప్పనిసరిగా ఎకరానికి 1 లీటర్ పెండిమెథాలిన్ కనుక పిచికారీ చేసుకొని తర్వాత మళ్ళీ 15 నుంచి 20 రోజుల మధ్యన మళ్ళీ ఒక కలుపు మందు కనుక కొట్టుకున్నట్లయితే సాధారణమైన వరి సాగు చేసుకుంటే ఎట్లా ఉంటుందో ఇది కూడా అట్లనే ఉండడానికి అవకాశం ఉంది.
స్వల్పకాలిక రకమైన తెలంగాణ సోనా నారును జులై 10 తర్వాతే పోసుకోవాలని ఉమారెడ్డి సూచిస్తున్నారు. ఇప్పుడు నారు పోసుకోవడం వల్ల పెరిగి కింద పడిపోతుంది అంటున్నారు. ఆగస్టు మొదటి వారంలో నాటు వేసుకోవాలని చెబుతున్నారు. ఈ సమయంలో పెసర పంటను పచ్చిరొట్టెగా సాగు చేసుకోవాలని సూచిస్తున్నారు. వరి నారు పెట్టే సమయానికి పెసర చేతికొస్తుంది అని చెబుతున్నారు. తద్వారా నేలలో సారం పెరగడంతో పాటు పెద్ద మొత్తంలో అపరాల సాగును పెంచిన వారమవుతామని చెబుతున్నారు. ఖరీఫ్కు అనువైన వరంగల్ 42 పెసర రకం విత్తనం ప్రాంతీయ కేంద్రంలో అందుబాటులో ఉందని చెబుతున్నారు.
ఒక స్వల్పకాలిక రకాలు అంటే 125 రోజుల పంటకాలం కలిగినాయి. మనకు చాలా మంది రైతులకు తెలిసింది, చాలామంది ఇష్టపడుతున్నటువంటి కొన్ని రకాలను కనుక గమనించినట్లయితే ఇప్పుడు జగిత్యాలకు సంబంధించినటువంటి JGL 24423 అనేటువంటి రకం జగిత్యాల రైస్ 1, అది దొడ్డుగా ఉంటుంది, 1010 లాగా ఉంటుంది, మనకు గింజ రాలడం ఇట్లాంటి సమస్యలు ఉండవు, అధిక దిగుబడి వస్తుంది, అనేక చీడపీడలను కూడా సమర్థవంతంగా తట్టుకుంటుంది అది. దాంతోపాటే కూనారం సంబంధించినటువంటి KNM 118 అనేటువంటి రకం, అది కూడా 1010 లాంటి రకం, దాంట్లో కూడా బాగా దిగుబడి వస్తుంది.
రాలడం అనేటువంటి సమస్య ఉండదు, చౌడును ఇట్లాంటి వాటిని కూడా బాగా తట్టుకుంటుంది. దాంతోపాటు రైతులందరికీ తెలిసినటువంటి రకం 1010 కానీ 1001 కానీ ఇలాంటివన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉన్నాయి. తెలంగాణ సోనా కనుక వేసుకోవాలంటే, తెలంగాణ సోనా అంటే RNR 15048 అనేటువంటి రకం చాలామంది రైతులకు ఈ షుగర్లెస్ రైస్ అని ఇట్లా అందరికి తెలుసు. అంటే గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ ఉంటుంది, కొంచెం అది ఈ డయాబెటిక్ పేషెంట్స్ కొంచెం 2 ముద్దలు ఎక్కువ తిన్నా కూడా దాంతో పెద్ద ఇబ్బంది ఉండదు అని. సో దానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుణం ఏంటంటే జూలై 10 తర్వాత నారు పోసుకోవాలి. ముందుగా నారు పోసుకున్నట్లయితే బాగా పెరిగి కింద పడిపోతుంది అది. సో జూలై 10 తర్వాత నారు పోసుకొని జూలై చివరికి లేదా ఆగస్టు మొదటి వారంలో నాటు పెట్టుకోవాలి. అంటే తెలంగాణ సోనా లాంటి రకాలను కనుక వేసుకునే రైతులు అంటే జూలై 10న నారు పోసుకోవాలంటే ఇప్పుడంతా టైం ఖాళీగా ఉంటుంది. ఈ టైంలో కనుక వాళ్ళు పెసలు వేసుకుంటే, అంటే ముఖ్యంగా వరంగల్ 42 అనేటువంటి ఈ పండాకు తెగులను తట్టుకునేటువంటి రకం చాలా ఫేమస్ రకం అది. అది కనుక వేసుకున్నట్లయితే అంటే నాటు పెట్టుకునే సమయానికే పెసలు వచ్చేస్తాయి. కనీసం ఒక 2 ఎకరానికి ఒక 3 క్వింటాలు అటు ఇటుగా వస్తాయి. ఆ కాయ తెంపుకున్న తర్వాత దాన్ని తిరిగి నేల లోపల కలెదునేయచ్చు. నేల లోపల కలె దున్నుతాం కాబట్టి ఒక బస్తా యూరియా తగ్గుతుంది మనకు. జనరల్గా వరి సాగు చేసే రైతులు ఎకరానికి 2 బస్తాలు యూరియా వేస్తారు. ఎవరైతే ఇట్లా వరంగల్ 42 వేసి పెసరగా ఏరుకొని దాన్ని తిరిగి నేల లోపల కల్లె దున్నుతారో వాళ్ళు ఒక బస్తా యూరియా వేస్తే సరిపోతుంది 2 బస్తాల బదులుగా. అంటే కొంత పెసర్లు వచ్చినాయి, ఎకరానికి 2 క్వింటాలు, 2.5 3 క్వింటాలు, ఒక బస్తా యూరియా తగ్గింది మనకు. ప్లస్ యాజ్ యూజువల్గా మనం జూలై 10కి నారు పోసుకొని జూలై ఎండింగ్కో ఆగస్టు మొదట్లో నాటు పెట్టుకుంటాం తెలంగాణ సోనా. అంటే తెలంగాణ సోనా లాంటి రకాలను ఏవైనా కూడా ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన KNM 118 కానీ 24423 కానీ లేకపోతే 1638 కానీ ఏవైనా 125 నుంచి 130 రోజులు వచ్చేటువంటి అన్నీ కూడా జూలైలో నారు పోసుకుంటాం మనం. ఈ లోపల కనుక వరంగల్ 42 అనేటువంటి పెసర రకాన్ని వేసుకున్నట్లయితే అటు పెసర్లు వస్తాయి, ఎరువును గణనీయంగా తగ్గించవచ్చు మన యూరియాని, భూసారం గణనీయంగా పెరుగుతుంది, వరి సాగు కూడా మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు.
వరి సాగులో ప్రధానమైంది నారు పెంచే దశ. ఈ దశలో ప్రత్యేకమైన యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే సాధారణంగా వచ్చే సమస్యలను అధిగమించవచ్చు అంటున్నారు ఉమారెడ్డి. సాగు ఖర్చు తగ్గి నికర ఆదాయం పెరుగుతుందని తెలిపారు. మరి ఆ యాజమాన్య పద్ధతులేంటో ఆయన మాటల్లో విందాం.
మనం ప్రధాన పొలంలోకి పోయిన తర్వాత కంటే నారుమల్లులో కనుక కలుపును సమర్థవంతంగా అరికట్టుకుంటే మనం బాగా కలుపు మీద మనకు ఖర్చును తగ్గించడం కాకుండా ఈ కలుపు ద్వారా వచ్చేటువంటి నష్టాన్ని అంటే దిగుబడులు తగ్గకుండా ఉండేటువంటి దాన్ని కూడా మనం కాపాడచ్చు. ముఖ్యంగా నారు పోసిన తర్వాత 12 నుంచి 15 రోజుల మధ్యన ఈ క్లించర్ అనేటువంటి మందును కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మనకు నారుమడి దశలో కలుపును సమర్థవంతంగా ఊద లాంటి కలుపు మందును బాగా కలుపును అరికట్టవచ్చు.
అదేవిధంగా నారు మనకు ఒక వారం రోజులకు నారు పీకి నాటు పెడతాం అన్నప్పుడు కూడా ఒక ఎకరానికి సరిపడే నారుమడిలో 800 గ్రాముల కార్బోఫ్యూరాన్ 3G granules కనుక వేసుకొని ఒక వారం రోజుల తర్వాత నారును పీకి నాటు పెట్టుకున్నట్లయితే ప్రధాన పొలం లోపల మనకు ఈ కాండం దొల్చే పురుగు సంబంధించినటువంటి ఇబ్బంది కూడా మనకు ఉండదు. ముఖ్యంగా ఖరీఫ్లో వరి సాగులో అతి ప్రధానమైనటువంటి చీడపీడలలో రైతులకు బాగా నష్టపరిచేది, ఇబ్బంది పెట్టేది అంటే దోమ. ఈ దోమపోటు నుంచి రైతులకు ఇబ్బంది జరగకుండా ఉండాలంటే నాటు పెట్టే సమయం నుంచే, పొలాన్ని నాటు పెడుతున్న సమయంలోనే ప్రతి 2 మీటర్లకి ఒక ఖాళీ బాట, అంటే దాదాపు ఒక 20 సెంటీమీటర్ల ఖాళీ బాటలను ఏర్పాటు చేసుకున్నట్లయితే మనకు గాలి వెలుతురు బాగా ప్రసరించడం, మందులు కానీ ఎరువులు వేసుకునేటప్పుడు కానీ పురుగు మందులు కొట్టేటప్పుడు కానీ మనకు ఖాళీ బాటలో నడుచుకొని మనం అనేక పనులు చేసుకునేటట్టుగా ఉంటాయి.